10TV calendar ని ఆవిష్కరించారు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. ఈ సందర్భంగా 10TV ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా సమస్యలపై నిరంతరం వార్తల్ని ప్రసారం చేస్తున్న 10TV సిబ్బందిని అభినందించారు.
10TV అనేది కూడా ఎప్పుడు ప్రజల పక్షాన ఉండే ఛానల్. ప్రజల్లో ఏదైతే ఇబ్బందులు ఉంటాయో ఎప్పుడు కూడా వెలుగు చూపించే ఛానల్ 10TV కూడా. కాబట్టి ఇంకా కూడా ప్రజల్లో ఏ ఇబ్బందులు ఉన్నా కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చేసే పథకాలు కూడా ప్రజలకి తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం రావటం, అదేవిధంగా మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైనా కూడా అన్నీ ప్రజలకి తెలియపరిచే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి కూడా కోరుకుంటూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, అదేవిధంగా పండక్కి అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ.